గార్లిక్ సూప్ గార్లిక్ సూప్ ఇది జలుబు, దగ్గు, జ్వరం, నోరు బాగలేనప్పుడు చాలా బాగా పనిచేస్తుంది. ఇంట్లో ఉన్న ఐటమ్స్తో ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిది. లంచ్కు ముందు ఇది తాగితే బాగా ఆకలి అవుతుంది, జీర్ణం అవుతుంది. తయారు చేసే ప్రాసెస్ని ఇప్పుడు చూద్దాం. ఒక ప్యాన్ తీసుకొని వేడైన తర్వాత అందులో నెయ్యి వేసుకోవాలి, ఒక స్పూన్. నెయ్యి వేడైన తర్వాత జీలకర్ర వేస్తున్నా. జీలకర్ర తోటి జీర్ణం అవుతుంది, అందుకే జీలకర్ర వేసాను. ఇష్టం లేని వాళ్ళు దీన్ని స్కిప్ చేసుకోవచ్చు. జీలకర్ర కొంచెం ఎర్రగా అయిన తర్వాత వెల్లిపాయ ముక్కలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. రెండు వెల్లిపాయలు సన్నగా కట్ చేసి వేసుకోవాలి. కొత్తిమీర తురిమి వేసుకోవాలి సన్నగా. క్యారెట్ తురుము కూడా వేసుకోవాలి. ఇవన్నీ నెయ్యిలో వేగనీయాలి పచ్చిదనం పోయే వరకు. ఇవి వేగిన తర్వాత ఒక గ్లాస్ నిండా నీళ్ళు పోసుకోవాలి. ఈ నీళ్ళను మరగనివ్వాలి బాగా. ఇప్పుడు ఒక గిన్నెలోకి కార్న్ఫ్లోర్ తీసుకున్నాము. సూప్లోకి సరిపడు ఉప్పు వేసుకుంటున్నాను. దొడ్డుప్పు హాఫ్ స్పూన్ వేసుకున్నాను. మిరియాల పొడి హాఫ్ స్పూన్ వేసుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత ఒక గిన్నెలోకి కార్న్ఫ్లోర్ తీసి పెట్టుకున్నాం కదా, అందులోకి వాటర్ కలిపి పెట్టుకోవాలి, ఉండలు లేకుండా. వాటర్లో కరిగిన కార్న్ఫ్లోర్ని ఇందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు దీన్ని బాగా ఉడకనియాలి. కార్న్ఫ్లోర్ని పచ్చిదనం పోయే వరకు, చిక్కగా అయ్యే వరకు ఉడకనివ్వాలి. చాలా మరిగితేనే సూప్ టేస్ట్ వస్తుంది. ఎంత మరిగితే సూప్ అంత టేస్ట్ వస్తుంది. ఇప్పుడు మరిగింది కదా, పొయ్యి ఆఫ్ చేసుకొని లెమన్ని పిండుకోవాలి. మనం ఇందులో ఇప్పటివరకు పులుపు వేయలేదు కదా, పులుపు నచ్చే వాళ్ళు లెమన్ని పిండుకోవాలి, లేకపోతే స్కిప్ చేసుకోవచ్చు.
లెమన్ని పిండుకొని సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటున్నాను. నేనైతే ఒక పచ్చ నిమ్మకాయ సరిపోతుంది. లెమన్లో విటమిన్ సి ఉంటుంది కదా, రోగనిరోధక శక్తిని పెంచుతుంది, అందుకే వేసాను నేను. ఇప్పుడు చిన్న బౌల్లోకి సర్వ్ చేసుకుంటున్నాను. ఎంతో యమ్మీ అయిన గార్లిక్ సూప్. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share, subscribe friends. చాలా టేస్టీగా ఉంది, మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఇది లంచ్కు ముందు తాగితే జీర్ణం మంచిగా అవుతుంది, అందుకే మనకు హోటల్స్లో సూప్ సర్వ్ చేస్తారు. Thank you friends.